నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండల కేంద్రంలోని స్థానిక ఎస్సీ వసతి గృహాన్ని టీజీవీపీ రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ కొట్టూరి ప్రవీణ్ కుమార్ గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొంభై మంది విద్యార్థులు ఉన్న ఈ వసతి గృహంలో రెగ్యులర్ వార్డెన్ లేరని, రెండు మూత్రశాలలే ఉన్నాయని, పలు సమస్యలతో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ప్రభుత్వం స్పందించి సమస్యలను పరిష్కరించాలని కోరారు.
హైదరాబాద్ జిల్లా ముధోల్ నియోజకవర్గంలోని ఇక్కడ స్థానికంగా ఉన్న ఎస్సీ హాస్టల్ను సందర్శించడం జరుగుతూ ఉంది గురువారం రోజున. ఇక్కడ చూస్తే తొంభై విద్యార్థుల పైగా విద్యార్థులు హాస్టల్లో నివాసం ఉంటున్నారు. అలాగే విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం హాస్టల్స్ అనేది చదువుకు దూరం కాకుండా హాస్టల్స్ అనేది ఏర్పాటు చేసి చేయడం జరుగుతూ ఉంది. తొంభై మంది విద్యార్థులకు ఇక్కడ రెండే బాత్రూమ్స్ కానీ ఉన్నాయి. ఇవి సరిపోతాయని చెప్పేసి తెలంగాణ విద్యార్థి పరిషత్ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గత టీఆర్ఎస్ హయాంలో హాస్టల్ సమస్యలపైన చిన్న చూపు చూస్తుందని చెప్పేసి కాంగ్రెస్కు అధిక మెజారిటీతోని రాష్ట్ర ప్రజలు, విద్యార్థులు, మేధావులు, కర్షకులు అప్పజెప్తే తెలంగాణ విద్యార్థి పరిషత్ తరఫున డిమాండ్ చేసేది ఒకటి, హాస్టల్ విద్యా హాస్టల్ సమస్యలపైన ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి నిర్మల్ జిల్లాలోని లోకేశ్వరం మండలంలోని ఎస్సీ హాస్టల్ ఇన్ఛార్జి వార్డెను అక్కడ చూస్తూ ఉంటే కుళ్ళిపోయిన టమాటాలు.